Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
కొత్తగా నూతనంగా ఓపెనింగ్ చేసినది పార్టీ బెలూన్స్ అనేది సెకండ్ బ్రాంచ్ ఇది. కొత్తగా ఫస్ట్ బ్రాంచ్ ఉప్పల్లో ఉంటుంది, సెకండ్ బ్రాంచ్ నాగోల్ బండ్లగూడ ఎక్స్ రోడ్ ఇది. నూతనంగా ఓపెనింగ్కి బండ్లగూడ కార్పొరేటరు చింతల అరుణ, శ్రీనివాస్ యాదవ్, Surender Yadav,
Surender.
గజ్జి భాస్కర్,
ఇంకా రఘువీర్ రెడ్డి,
గజ్జి భాస్కర్ గారు, శ్రీనివాస్ యాదవ్.
గజ్జి భాస్కర్, శ్రీనివాస్ యాదవ్ ఇద్దరు పాల్గొనడం జరిగింది. మా దగ్గర ఏదైనా కూడా రీజనబుల్ ప్రైస్తో ఐటమ్స్ దొరుకుతాయి. ఈవెంట్స్ చేయగలుగుతాం. A to Z ఏదైనా కూడా బెలూన్ డెకరేషన్ చేయగలుగుతాం. మా ఇట్ట మార్కెట్ ప్రైస్ కంటే మా దగ్గర తక్కువ ప్రైజ్లు ఉంటాయి. ఐటమ్స్ మీరు వేసుకోవాలంటే మీరు వచ్చి ఐటమ్ తీసుకొని మీరు వేసుకోవచ్చు. లేదంటే మా వాళ్ళు అడిగినా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఎట్లా చేసుకోవాలన్నది.
సౌండ్ సిస్టమ్ ఉంటుందా?
సౌండ్ ఉంటుంది, sound, DJ, food, chairs, tent ఏదైనా okay, everything A to Z ఉంటుంది.
Everything A to Z
కానీ ఏదైనా కూడా 1 వీక్ ముందు బుక్ చేసుకోవాలి.
చెప్పాలి.
అదే రోజు ఒక 1 డే ముందు బుక్ చేసుకుంటే మీకు కష్టం అవుతుంది. చిన్న ఈవెంట్లు అయితే ఒక 1 డే ముందు చేయొచ్చు. పెద్ద ఈవెంట్లు అయితే ఒక 1 వీక్ ముందే ఉండాలి ఆర్డర్ చేసుకోవాలంటే.
ఈ ఫీల్డ్లో ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది మీకు?
ఫీల్డ్ 6 ఇయర్స్ అవుతుంది అన్న, 6-7 ఇయర్స్ అవుతుంది. బ్రాంచ్ ఓపెన్ చేసి 5 ఇయర్స్ అవుతుంది. ఇది సెకండ్ బ్రాంచ్, ఇది బండ్లగూడ ఎక్స్ రోడ్. ఇంకా మా దగ్గర ఏదైనా కూడా స్టాక్ ఎవ్రీ వీక్ అప్డేట్ అవుతుంటుంది. కోల్డ్ ఫైర్ కానీ, యానివర్సరీ కానీ, బర్త్డే కానీ ఎవ్రీ వీక్ కూడా అప్డేట్ అవుతుంటాయి కొత్తగా. మార్కెట్లో ఏది అవైలబుల్ కూడా మా దగ్గర సేల్ అవుతుంటుంది. ఇంకా కోల్డ్ ఫైర్ కానీ, పార్టీ ఐటమ్స్ రెంటల్ కూడా ఇవ్వగలుగుతాం. ఇంకేముంటుంది, bachelor party, anniversary, cradle ceremony, baby shower, welcome baby, ఇంకా షాప్ ఓపెనింగ్ ఏదైనా కూడా ఇవ్వగలుగుతాం అన్నట్లు. అట్లా ఐటమ్స్ మీరు వేసుకొని ఇంటి దగ్గర వేసుకోగలుగుతారు. పార్టీ ఐటమ్స్ కూడా రెంట్కి ఇవ్వగలుగుతాం అన్నట్టు. అట్లా హోమ్ డెలివరీ ఉంటుంది. కస్టమర్లు అందరిని కూడా మా షాప్కి వచ్చి, స్టోర్కి వచ్చి విజిట్ చేయగలుగుతున్నాం. బయట మార్కెట్ ప్రైస్ కంటే మా దగ్గర బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది. ఐటమ్స్ కూడా స్టాక్స్ కూడా ఎక్కువ ఉంటుంది, మీ దగ్గర కలెక్షన్ ఎక్కువ ఉంటుంది. నమస్కారం అందరికీ. మా దగ్గర ఏదైనా పార్టీ ఐటమ్స్ దొరుకుతాయి. ఈవెంట్స్ కూడా చేస్తాం. ఆ ప్రైజులు కూడా రీజనబుల్ ప్రైజులు ఉంటాయి. బయట మార్కెట్ ప్రైస్ కంటే మా దగ్గర తక్కువనే ఉంటుంది ప్రైస్, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఏ ఐటమ్ కూడా మా దగ్గరకు వచ్చి సేల్ ఉంటాయి. డెలివరీ కూడా ఆప్షన్ కూడా ఉంటుంది.
అంటే డెకరేషన్ మొత్తం మీరే చేస్తారు?
పేరు చెప్పండి.
డెకరేషన్ A to Z ఉంటుంది. Anniversary, birthday, cradle ceremony, baby shower, bachelor party, anything ఏదైనా ఓకే, ఏదైనా బెలూనే,
అంటే ఈవెంట్ టేకప్ చేస్తారా మొత్తం?
మీకు ఇంకా బ్రాంచ్లు ఉన్నాయా?
ఏదైనా ఎనీథింగ్, ఫుడ్ కానీ, క్యాటరింగ్ కానీ, డీజే, లైటింగ్, స్టేజ్, చైర్స్ ఏదైనా ఓకే, మొత్తం ఈవెంట్ మేనేజర్ అనమాట.